అజ్ఞానం నుంచి జ్ఞానంలోకి మరలించినటువంటి వ్యక్తి, సమాజంలో సమానత్వాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి కందుకూరి వీరేశలింగం పంతులు గారు. ముందుగా సమాజంలో మార్పు అనేది ప్రజల యొక్క ఆలోచనల ద్వారా వస్తుంది. అలాంటి మార్పుకు మార్గదర్శి కందుకూరి వీరేశలింగం పంతులు గారు. అలాగే నమ్మకం, ధైర్యం, ఆత్మవిశ్వాసం, సహానుభూతి, సేవా తత్పరత ఇలాంటి గుణాలు ఉన్న వాళ్లే సమాజ సేవ అలాగే సంఘ సంస్కరణ చేయగలరు. ఇలాంటి గుణాల్లో కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఉత్తములు. బలహీనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గౌరవించడంలో, అలాగే స్త్రీల హక్కుల కోసం పోరాడడంలో, అలాగే కార్యాలనే సంఘ సంస్కరణ అంటారు. తన కాలాన్ని మించి ఆలోచించగలిగిన వాళ్ళు మాత్రమే చరిత్రలో నిలిచి.